స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో వణుకుతోంది. వాస్తవంగా తీర్పు ఇచ్చేసి ఎన్నికల కమిషన్కి ఈ ఎలక్షన్ బాండ్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేసేయండి అని చెప్పి చాలా రోజులు అయిపోయింది. గడువు ఇవాళతో ముగుస్తుంది, పదిహేను రోజులైంది. ఇంతవరకు అది తీసే ప్రయత్నం చేయకుండా, ప్రింట్అవుట్లు తీసే ప్రయత్నం చేయకుండా కోర్టుకు వెళ్ళి ఎలాగ వాదించి ఆపాలి అన్నదే చూసింది. దాని ఇంపాక్ట్ ఇప్పుడు ఎఫెక్ట్ అయింది. ఇవాళ సాయంత్రంలోగా లిస్ట్ ఇచ్చేయాలని చెప్పింది. ఇక్కడ అసలు పాయింట్ దాంతోనే ఇప్పుడు వణుకు ఎక్కువ అవుతుంది. ఎన్నికల బాండ్ల వివరాలను ప్రకటించేందుకు జూన్ ముప్పై వరకు అదనపు సమయం ఇవ్వాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. మంగళవారం సాయంత్రం బ్యాంకు పనివేళలు ముగిసేలోపు మొత్తం వివరాలు ఎన్నికల సంఘానికి సమర్పించాల్సిందని స్పష్టం చేసింది. ఎస్బీఐ నుంచి వచ్చిన సమాచారం ఈ నెల పదిహేనో తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు అధికారిక వెబ్సైట్లో ఉంచాలని ఎన్నికల సంఘాన్ని కూడా ఆదేశించింది. ఎస్బీఐ పిటిషన్ మీద సోమవారం ఇచ్చినటువంటి తీర్పుతో ఇప్పుడు అటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వణుకు, అట్లాగే పార్టీ.